ఎర్త్ మీద అంటే 3/4 of 1/3 land ఉంది, 3 టైమ్స్ వాటర్ ఉంది కదా.
నీ మొబైల్లో తీసావు కదా.
ఆ ల్యాండ్ కూడా కనపడకుండా పోద్ది గ్లోబల్ వార్మింగ్ పెరుగుతున్న కొద్దీ. ఎందుకు దానికి మళ్ళీ సైంటిఫిక్గా చెప్తాము.
బాబాయ్, ఇది సరిపోద్ది కదా?
ఇప్పటికైతే టైం లేదు కాబట్టి చెప్పండి. ఎగ్జామ్స్ మళ్ళీ గ్యాదర్ అవుతాము అవ్వము ఎగ్జామ్స్ ముందు. మళ్ళీ 10th వాళ్ళు ఇంకా గట్టిగా అందరూ.
To all of you. ఈ నూతన సంవత్సరం సందర్భంగా రకరకాల సెలబ్రేషన్స్ అనేవి మనం చేస్తూ ఉంటాం. బట్ యాజ్ ఏ పిల్లలుగా మీకు ఏదో మనం సెలబ్రేట్ చేస్తున్నాం, ఎంజాయ్మెంట్ ఉన్నట్టుగా కాకుండా ఒక మోరల్ పాస్ చేయాలన్న ఉద్దేశం మీద save earth, save trees. Trees ని సేవ్ చేస్తే ఆటోమేటిక్గా మన ఎర్త్ అనేది సేవ్ చేసిన వల్ల మనం అవుతాం. ఇప్పుడు ఉన్న ఈ ఆధునిక సమాజంలో ఫ్యాక్టరీస్ పెరగడం అండ్ టెక్నాలజీ డెవలప్మెంట్ అన్న ఉద్దేశంతో మనం చెట్లు నరుక్కుంటూ వెళ్ళిపోతున్నాం. దీనివల్ల ఈవెన్ మనకు కావాల్సిన మినిమం రిక్వైర్మెంట్ ఆక్సిజన్ కూడా అందలేని పొజిషన్ లో ఉన్నాం. ఇలాంటి విషయాలు మన పెద్దలకి నేర్పడం కన్నా చిన్నతనం నుంచే చిన్నపిల్లలకి, విద్యార్థులకి నేర్పాలన్న ఉద్దేశం మీద మా సిగ్ని స్కూల్లో ఈరోజు ఇలాగ పిల్లలతో రంగోలీ కాంపిటీషన్ చేయించడం జరుగుతుంది. ఇందులో కాన్సెప్ట్ ఏంటంటే ఎర్త్ ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, మళ్ళీ మనకి గ్రీనరీ ఎర్త్ కావాలంటే ఎలా చేయాలి. సో ఆ గ్రీనరీ ఎర్త్ కావాలి అంటే గ్లోబల్ వార్మినేషన్ మనం తగ్గించాలి అంటే సేవ్ ట్రీస్, మొక్కల్ని పెంచాలి, ఉన్న ట్రీస్ ని మనం పాడు చేసుకోకుండా ఉండాలి. సో ఈ రకంగా ఉండాలన్న ఉద్దేశం మీద మనం మన పిల్లలతో ఇలాంటి కాన్సెప్ట్ ని తయారు చేయడం జరిగింది. దీనికి టోటల్ గా మా 10th class students అందరూ కూడా చాలా కష్టపడి మొత్తం డిజైన్ చేసుకుని చేశారు. నిజంగా వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్. అండ్ దీనికి సహకరించిన టీచర్స్ కి, పేరెంట్స్ కి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మా సిగ్ని స్కూల్ పిల్లలందరి వైపు నుంచి అందరికీ కూడా మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.